బ్రహ్మభూర్భువస్సువః ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం శాంతిరంతరిక్షం శాంతి ద్యౌః శాంతిరజా శాంతి బ్రహ్మ శాంతి శాంతిం కరోమి శాంతిర్మే అస్తు శాంతి శాంతి శాంతి. సహనామధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి.
మేడం, ఒక్కసారి మళ్ళీ చూడండి.
ఈరోజు నేను శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు గౌరవ డీజీపీ గారు శ్రీ తిరుమలరావు ఐపీఎస్ సార్కి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ సత్యసాయి జిల్లా ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు పొందినటువంటి ప్రత్యేకత కలిగినటువంటి ఒక జిల్లా. అది ఒకవైపున ఆధ్యాత్మికంగా, మరొక వైపున హెరిటేజ్ అండ్ కల్చర్ అంటే మన లేపాక్షి నంది, ఇంకొక వైపు సంస్కృతి సాంప్రదాయాలు ధర్మవరం. సో ఈ విధంగా ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి విశేషాలు ఈ జిల్లాలో ఉండటం, ఈ జిల్లాలో పనిచేసేటువంటి అవకాశం నాకు కల్పించడం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఫెయిర్ అడ్మినిస్ట్రేషన్ అందించడానికి, ఫెయిర్ పోలీసింగ్ చేయడానికి నేను కృషి చేస్తాను. అదేవిధంగా ప్రజలు మరియు అధికారులందరూ కూడా నాకు సహకరిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రధానంగా మనం ఒక్క రోజులో నిర్ణయం తీసుకునేది కాదు. ఫస్ట్ జిల్లా గురించి పూర్తి అవగాహన తెచ్చుకోవాలి. ఏ ఒక్క సబ్ డివిజన్ కూడా ఇంకో సబ్ డివిజన్తో సంబంధం లేనటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నట్టు అనిపిస్తున్నాయి. ఒకవైపు కొంచెం ఫ్యాక్షన్, ఇంకోవైపు కమ్యూనల్ ఇష్యూస్, తర్వాత ప్లెయిన్ అంటే పుట్టపర్తి చాలా ప్రశాంతంగా ఉండడం. సో ఇట్లా ఒకే రకమైన పోలీసింగ్ ఇక్కడ చేయడానికి కుదరకపోవచ్చు అన్ని సబ్ డివిజన్లో. సో అక్కడున్న పరిస్థితులను బట్టి నీడ్ బేస్డ్ పోలీసింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉన్నట్లుగా నాకు అనిపించింది. తర్వాత క్రైమ్ పరంగా చూస్తే అనాలిసిస్, గతంలో మర్డర్స్ ఎక్కువగా నమోదైనాయి. పోయిన సంవత్సరం కొంచెం మర్డర్స్ తగ్గుముఖం పట్టింది. అయితే రోడ్ యాక్సిడెంట్స్ మాత్రం ఇక్కడ ఎక్కువగా.